కీర్తన ప్రధాన గాయకునికి దావిదు కీర్తన కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటని ఆయన నాకు చెవి నా ముర ఆలకించెను నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊపిలో నుండి ఆయన నన్ను పైకెత్తును నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను తనకు స్తోత్ర రూపముగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి ఎహోవా ఎందు నమ్మిక ఎంచెదరు గర్విష్ఠులనైన త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారనైనను లక్ష్యపెట్టక యహోవాను నమ్ముకునువాడు ధన్యుడు ఎహోవా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు వాటిని వివరించి చెప్పదనుకుంటున్నా అవి లెక్కకు మించియున్నవి నీకు సాటైన వాడొకడునూ లేడు బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు నీవు నాకు చెవులు నిర్మించియు దహన బలునైనను పాప పరిహారార్థ బలు నీవు తెమ్మనలేదు అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను ఊర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను నా దేవ నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది నా పెదవులు మూసికొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించున్నానని నేనంటిని యహోవా అది నీకు తెలిసేయున్నది నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరుకుండలేదు నీ సత్యమును నీ రక్షణను నేను చేసి చేసియున్నాను నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటికి మరుగు చేయలేదు నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొనియున్నవి నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతే లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి ఆ హృదయము అధైర్యపడి ఉన్నది దయచేసి నన్ను రక్షించుము ఎహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమశీయుందరుగాక నాకు చేయ గోరువారు వెనుకకు మల్లింపబడి గాక నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుపు అవమానమును చూచి గాక నిన్ను వెతుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక నీ రక్షణ ప్రేమించువారు ఎహోవా మహిమ పరచబడునుగాక అని నిత్యము చెప్పుకుందురుగాక నేను శ్రమల పాలై దీనుడనైతేని ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు నాకు సహాయము నీవే నా రక్షణ